Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అందరికీ ముందుగా Rakhi పండుగ శుభాకాంక్షలు అండి. సో మేము కూడా Rakhi పండుగ సెలబ్రేట్ చేసుకుంటున్నాం ఇక్కడ. <laughs> సో త్రిపుర ముకుందికి టై చేస్తుంది అనమాట Rakhi. అంతేకాకుండా ఇండియా నుంచి కూడా I mean మా అక్క వాళ్ళు అండ్ మా మరిది వాళ్ళు పంపించారు రాఖీస్ ముకుందికి కట్టడానికి. వాళ్ళ చెల్లెలు వాళ్ళ అక్క పంపించారు. సో అవి కూడా టై చేస్తున్నాం అనమాట, Rakhi కట్టిస్తున్నాము. సో శేఖర్కి అయితే త్రిపుర అయితే కడుతుంది. I mean కడతారు కదా డాటర్స్ కూడా ఫాదర్కి. సో అలా త్రిపుర అయితే వాళ్ళ నాన్నకి టై చేస్తుంది. సో మేమైతే అందరం రెడీ అయిపోయాము. ఒకసారి మా వాళ్ళని అందరినీ కూడా చూపిస్తాను చూడండి. యా హాయ్ చెప్పండి.
Hi guys,
Mukund, are you ready?
welcome to Jyo Captures.
<laughs> Thank you. Tripura ready అయిపోయింది. త్రిపుర, are you ready నానా? సరే, ఫస్ట్ బొట్టు పెట్టు, తమ్ముడికి కట్టు.
మంచిగా కూర్చో, మంచిగా కూర్చో. Sit straight.
అటెల్లు, ఇలా ఇలా పట్టుకో,
ఇటు నుంచి రా మమ్మీ, ఇటు నుంచి రా. బెల్ట్ పట్టుకురా అట్లే.
మంచిగా కూర్చోరా,
మంచిగా కూర్చో, కథలు పడకు.
చేతిలో పట్టుకో నాన్న ఇట్లా కొంచెం.
మంచిగా కూర్చో. ఓకే,
తమ్ముడికి బొట్టు పెట్టు. క్లోజప్ అవ్వు కొంచెం, తమ్మునికి క్లోజప్.
అవుతుందా? Wait,
God, this is, I can't take it all off my hand. Oh my God, stop moving!
ఈడబెట్టు, ఈడబెట్టు. Like that, yeah, correct.
Oh my God.
నాన్నకు పెట్టట్లే.
Same thing.
Yeah
ఎప్పుడైనా సరే బొట్టు ఐబ్రోస్ మధ్యలో పెట్టాలి.
ఓకే,
ఓకే, ఐబ్రోస్ మధ్యలో, not too high, not too low.
సరే. చిన్నది ఫస్ట్ కట్టినా
ఎవరికి?
వాడికి.
Look good, use the other hand.
This is Krishna, see?
So I can be Krishna too.
Yeah, this is like just like a Mukund.
So,
అక్కడ చూడు, మమ్మీ చూడు.
Nana.
ఏంటది త్రిపుర, ఒక్క side ఉండవేమి?
So, Nana. Why?
అక్కడ చూడు first.
Oh my God. Nana.
Don't talk and just watch there.
I don't care.
అట్లయితే మా అక్క బ్యాండ్ టై చేయదు.
ఎక్కువ టై చేయకు, గట్టిగా చేయకు.
ఓకే, ఇప్పుడు టై చేయి.
Oh my God.
Only this hand, right హ్యాండే కట్టాలి. Okay, this is also Krishna. See, Krishna wears this one. Okay,
Yeah. Yeah. Mary.
అది చూడ.
I can't go well.
First ఇట్లా ఇట్లా పెట్టాలి ఫస్ట్. ఓకే, ఇట్లా పెట్టాలి చూడు. రెండు, one more, one more Rakhi.
<laughs> But how about this one is Krishna also?
Yeah, this is also Krishna.
Both of them are
All of them are Krishna.
Only Krishnas.
కానీ తొందర.
Yeah.
You have lot of Mukund.
Yeah, because I'm old. I'm older. I'm more older than Akka.
తర్వాత అక్క కాళ్ళు మొక్కాలి నువ్వు, ఓకే?
Yeah.
కానీ కానీ కానీ
Ew.
Last నేను కడతలే.
Okay. I lost one. Is this one for Nana?
నాన్న.
Finally. Two for Nana.
లాస్ట్కి మళ్ళీ అందరి చేతులు పెడదాం. నాన్నకి కట్టు నాన్న.
కూర్చో, అక్కడ కూర్చో.
అడ కూర్చోరా, అక్క స్వీట్ పెడుతుంది అట్లే. I mean chocolate నోట్లో పెడుతుంది. కూర్చోరా ముక్కు, టై చెయ్యి.
కానీ కానీ
నాన్నకి టై చేయొచ్చులే, నీకు వస్తుంది.
ట్రై.
Oh my goodness. Okay.
Next ఇంకోటి ట్రై చేయి అట్లే సేమ్.
Mommy. Mommy.
అట్లా అనకు తిప్పరా, మామూలుగా సేమ్ చెయ్యి.
నో, సేమ్ సేమ్. ఇప్పటిదాకా ఎట్లా ట్రై చేసినావు సేమ్ అట్లా ట్రై చేయి.
Mommy.
Same ఇంత ముందుకు ఎట్లా ట్రై చేసినావు,
Mommy.
Just like that. అట్లా ఇంకోటి ట్రై చేయి.
Mommy. So, which one I like? I like this one or this one or this one or this one.
This one right?
కట్టుకో.
No, I like this one.
Oh okay.
Because you're beautiful. <laughs>
Same పట్టు.
ఆడ టచ్ అయ్యి పైన రెడ్ ఉందా అక్క ఫేస్నా?
తీసుకో, బొట్టు తీసుకో.
Not doing it properly.
Hardly hardly, గట్టి గట్టిగా హార్డ్ పెట్టుకో. కొంచెం
Oh, just go inside me.
రాలే.
Here.
కొంచెం పెట్టుకో, పక్కకు పెట్టుకో.
That's it.
That's it.
ఇంకా టై చేయి నాన్న ముక్కు.
Okay.
అగో ఆడ టై చేయి, ఆ Rakhi టై చేయరా. You are bad boy. ఆడ అక్షింతలు తీసుకురాపో, అబ్బా డబ్బా ఆ బౌల్ తీసుకురారా. కిరా తిప్పురా, హారతి ఇద్దురా నాన్నకి తమ్ముడికి. మా ముకుందు గాడు స్వీట్ తిన్నాడు కాబట్టి వానికి ఇష్టమైన చాక్లెట్.
Hershey.
చాలా చాక్లెట్స్ ఉన్నాయి కానీ ఎన్ని పెడితే అన్ని తింటా అంటాడు, అందుకనే ఒక్కటే తీసుకొచ్చి పెట్టిన. ఇంగిచ్చే ఇంగిచ్చే బయట చేయరా, అక్క తినిపిస్తుంది.
ఒక బయట చేయరా, బయట చేయి, అక్కడ బయట చేయి, బయట చేయి,
I don't need to do this much, please.
ఇప్పుడు బయట చేయి.
And take
బయట. కొద్ది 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 కొద్ది.
తిప్పురా నాన్నకు పెట్టు నాన్న.
Ah. Taha. <laughs>
ముక్కు నా స్వీట్ అక్కకు పెట్టు కొంచెం. అది పెట్టు, అక్కకు పెట్టు.
తీసు అక్కకి.
Put it to me.
ఇంకా హారతి నాన్న, ఏ కూర్చోరా ముక్కు.
Sorry, yeah, enough enough. ఇంకా పెట్టు.
ఎనఫ్. అరే ముక్కు, అక్క కాలు మొక్కు, అక్క నిన్ను అక్షింతలు వేస్తుంది.
అక్క కాలుగా ఇట్లా ముక్కాలి.
ఆ చెయ్యి. అక్క కాలు మొక్కురా.
ముక్కు.
మొక్కు.
Wait. I can't hold it properly.
Put it here.
I can't hold this properly.
మొక్కురా అక్క కాలు.
First, let me eat this all.
కింద కింద
మొక్కు. కింద కింద కాలు పట్టుకో.
Kinda touch my legs.
కింద కాలు పట్టుకో.
Don't touch my legs.
Not like that. దీంతో కాలు పట్టుకో. Like that.
ఎయి నాన్న అక్షింతలు ఎయ్.
Yeah.
Okay, good job.
The bean. I'm going like me. No, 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 no. The option.
అంతే, ఇంకా ఎనఫ్, ఇంకా అంతే అయిపోయింది.
Myself.
అంతే.
Myself.
That's okay mummy, that's okay. Good job. మంచిగా చదువుకోవాలి. ఓకే.
సో ఇంట్లో కట్టడం అయిపోయింది అనమాట త్రిపుర. ఇప్పుడు నేను కట్టడానికి వెళ్తున్నాను మా అన్నయ్య వాళ్ళకి. సో మా ఇంటి నుంచి వాళ్ళ ఇంటికి జస్ట్ ఒక 10 minutes 5 minutes అంతే అనమాట. సో దగ్గరికి వచ్చేసిన
Nana?
అక్కడ.
Me need the real cyber truck only.
మీరు కూర్చున్నారు, మీరు నలుగురు, ఈయన తీస్తాడు video.
Yeah, real cyber truck only, big one. You want it or no?
Ditya say hi.
Hi. This is Ditya. That's of course Mukund.
మరి అడగాలి రాజా, ఎవరు బెటర్ అయితే వాళ్ళు సైబర్ ట్రక్ గిఫ్ట్ చేయాలి.
వీళ్ళిద్దరు ఎక్కడికో పోయి అన్నదమ్ములు ఇద్దరు.
Wait.
అక్కడ పెట్టున్నానా?
You want come with me? You want cyber truck or no?
Yeah, that's my favorite.
No? No, okay.
That's my favorite.
ఇంకా యా, కంటిన్యూగా నువ్వేం చేయాలనుకుంటున్నావు చేసేసి. Just focus on your things, don't focus on camera.
Cyber truck లేదు.
My ambulance ready.
ನಂಗೆ ಎక్కడ cyber truck ఎక్కడ
Right. I mean, Ditya, no. No, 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 no. What are you doing?
మా కంపెనీ వాళ్ళంతా చాలా సింపుల్గా ఉంటారు.
అరే ముఖం సైబర్ ట్రక్ అవుతుందిరా.
పైకి ఎటునా?
There's no even real shadow truck.
No real cyber truck in front of the home.
No. No.
అరే నీ ఇష్టం, ఇంకా నీ ఇష్టం.
No.
I just got it.
What?
I just got it for you. Go get it.
Let me see how it's
రెండు కట్టరు, అదే ఫస్ట్ రెండు, ఒకరికే ఇద్దరు రెండు కట్టేసి తర్వాత ఇంకొకరు కట్టు. అట్లా ఒకరు అయిపోయిన తర్వాత ఒకరు.
అరే హ్యాండిల్ విత్ కేర్ రా.
అక్కదొకటి నాదొకటి. సిల్వర్, ఇది సిల్వర్ అంట.
ఏయ్
వస్తారు.
చేయమనుకున్నాం కానీ అదే కదా, నేను భయపడ్డా.
ఎంత అంతే.
నేను స్టోన్ ఊడిపోయినట్టుంది.
చర్మ మేడం.
బొమ్మలా ఇచ్చేది సైబర్ ట్రక్.
స్టోన్ విడిపోయింది కట్టింది, సైబర్ ట్రక్ లేదు.
డేంజర్ డేంజర్.
ముక్కుంది కానీ సైబర్ ట్రక్ లేదు.
ఇవి కట్టమా?
రెండు కడతారు కదా, రెండు.
రెండేళ్ళు, రెండు రెండు కట్టింది.
అంటే ఇవి అంటే కట్టినాం కానీ రెండు రెండు కడతారు.
యా, ఒక్కొక్క
ఒకటి పట్టి Rakhi, ఒకటి
ఏ అని మళ్ళీ కొత్త కొత్త నమూనాలు కట్టకండి, ఒకటే.
ఇది ఒకటే కడతారు.
మంచి అదే ఒకటే కడుతుంది. ఈ నుంచి దాకా కట్టుకుంటున్నా.
స్కూల్లో అందరు
నీకు అందరూ వచ్చి కట్టుకోలే.
మా మేనత్తలు.
ఇవి పిల్లలకు కడదాం.
పెద్ద పెద్ద
రారా దేవాష్, అవియాష్.
పెద్ద పెద్ద కడతారు కదా.
వీళ్ళేది పిల్లలు సైలెంట్ ఉన్నారు.
యా.
నీళ్ళు పడితే పత్తంతా కలర్ అంతా అంటే డ్రెస్సులకి.
దేవాష్.
కనయా.
అవియాష్.
అరే పిల్లలు.
సైలెంట్ ఉన్నారు.
సైలెంట్ ఉన్నారంటే ఏదో చేస్తున్నారా?
అదే కదా.
ఏదో ఏదో అవుతుంది.
కానీ అన్నం పిలుపు.
ఘనకార్యం లోపల.
Focus on the work.
Hey, that's cool.
This is for car, dude.
కా dude, what is dude?
Stop crying, you!
ఇంకేమో కదా.
Stop crying,
left hand నాకు కూడా గుర్తుంది కానీ వదిన రైట్ హ్యాండ్ పెట్టేసారు. సర్లే అని రైట్ హ్యాండ్ పెట్టేసి. ఏ రారా, కూర్చుని రండి రా. అటు ఒక్కడు ఇటు ఒక్కడు.
కరణ్, Devash, Avyansh, you to come.
దా. ఇక్కడ రారా, అవియాష్.
ఇక్కడ.
వేరే ఇది పడుతుందిరా.
Hey.
No, I'm gonna pass it out.
First.
Guys, I'm gonna pass it out. It's fine. I'll pass it out. I'll pass it out. Wait a minute, Ditya. You're number 4, right? I'm 4.
పట్రా.
Let me see this something. I got 2.
Got 3.
I got
ఎందుకు రారా, ఎందుకు వచ్చేసి?
అయిపోయిందిలే, అది మంట మళ్ళీ.
Yay!
తన్నొద్దు తన్నొద్దు నాన్న. Don't kick.
Tripura they mummy.
What?
త్రీయా? కడుతుందిగో. చెల్లి అక్క.
అది ఆయిల్లో పడ్డది చూడు.
Oh, this one, okay.
చెల్లి అక్క కడితే 3 అవుతుంది. ఓకే.
Oh, you
ఏం పెట్టాలి చెప్పండి స్వీట్లలో?
వీళ్ళకి ఇది వాళ్ళకి
ఫస్ట్ మీకు ఆగు.
అది ఉంది కదా.
ఇదా అన్న వాళ్ళ
మా బచ్చం పెట్టు.
నీకు భక్షమా?
సైబట్ బచ్చం.
Definitely.
త్రిపురకి లేదు బచ్చం.
Huh?
నీకు లేదు బచ్చాలు.
I don't want a baksha.
ఇదే అంటే
మీకేం పెట్టాలి వదినలు? సేమియాలా భక్షాలా?
I'm gonna pass out this
mummy ఆడ పెట్టు.
one.
లేదు నీకు. Rakhi కట్టుకోలేదా నీకు? ఏదో.
Yes, I did.
ఇవే కదా.
వీళ్ళకి అది
I didn't get one yet. I didn't get one yet.
ఆగు ఆగు, నేను ఇస్తా, నేను పెడతా. ఓకే.
ముగ్గురు
వద్దు పెట్టు. వద్దు రారా నా మళ్ళీకి.
అన్నం పోదట్లా.
ఇంకోటి కూడా ఇంకోటి పెట్టినా పడుతుంది దాన్ని.
నేను పెడతారా?
ఏయ్. ఇగో వీడియో తీస్తున్నా.
లోపల నచ్చుంటాయి కదా.
ఆ లిటిల్ బిట్ ఇట్లా పెడతా, ఓకేనా?
జస్ట్ బైట్ చేయి, బైట్ చేయి. వానికి ఇచ్చేసి ఇక.
నువ్వే తిన్నా.
అది నట్స్ తీసుకొని తింటాడు.
ఓకే, తినాలిరా, అన్ని తినాలి, నట్సులు గిడ్సులు మొత్తం.
కూడా వదలవారా దాన్ని?
అసలు టచ్ అవ్వద్దు.
అదేమి నట్స్ మీద చాక్లెట్ ఉంటాయి కదా, పైన చాక్లెట్ చాక్లెట్ తింటే నట్టు వాళ్ళు.
నట్స్ ఉమ్మేస్తాడా?
లేరా?
ముఖం అటం జరుగు.
My mate.
Wait wait.
Trash కాదు నాన్న, అది తినాలి.
You have those too.
I guess you want.
ఎన్నిసార్లు చెప్తావే?
5 times.
Okay okay.
ఒక్కొక్కటి తీసుకొని
అక్కడ కూర్చో మమ్మీ. తీర్చా కూర్చోపో మమ్మీ దగ్గర కూర్చో.
అయిపోయింది. కిడ్స్ ఇంకా కట్టుకోండి మీరు.
రండి రా, మీరు కూడా రండి.
Ooh, can I go?
దేవా ఇష్టమా?
యా, ఇప్పుడు స్టార్ట్ అయింది. మళ్ళీ పెట్టు, బొట్టు పెట్టు.
దిష్టి కానీ అంతే బొట్టు
ఇట్లా ఇట్లా అంటున్నట్టు పెట్టు నాన్న, యాక్ట్ చేయి.
యాక్ట్ చేయి. దేవాక్ష్ అరే చూడరా. ఏ అరే
దేవాక్ష్ నో.
ఒకటి అవియాన్స్కి కట్టు, ఒకటి దేవాక్షికి కట్టు.
No, this. Why do I?
Devaksh కట్టించుకున్నాను.
Am I the trash?
నీకు కట్టలేదా? కరా దీపాన్ని
దేవాక్ష్ ఏంటి మంచిగా పెట్టు face.
Jenny, look at me once, just
మెల్ల మెల్లగా గట్టిగా ఉంది.
ఆ మూడు స్టార్ట్ అయిందా?
అది ట్రెడిషన్.
కష్టం అది.
చెల్లి కూడా కట్టు నాన్న.
కూర్చో, కూర్చో.
మమ్మీ.
ఏయ్ ఏయ్, కూర్చో, కూర్చో.
Why are you making a video?
అరే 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 అరే.
ఇక్కడ మామ వెయిట్ చేస్తున్నాడు.
It better be on your lap. No, I am on TV. I'm literally on TV.
Jenny, look at me.
No, she's on TV. Every time I saw her on TV. Wait, Tibra, how do you log? How do you log TV? Huh? We watch on.
Devaksh, where are you moving here and there?
This one to look at.
కింద పడతారు ఓయ్.
Do
పట్టు, ఇగో, చెల్లి కట్టు ఒకటి.
నువ్వు అక్కడ ఫస్ట్
నువ్వు కట్టు, నువ్వు కట్టు అలా.
అలాగే పెట్టే స్వీట్.
అవ్యాంష్ అన్నకి
ఇగో చాక్లెట్స్ పెట్టు నాన్న.
బొట్టు తీసుకుని నాకు తెలుసు, బొట్టు పెట్టు.
Can you sit next to me?
ఏ ఆగు.
ఇటు తిరుగు మమ్మ.
ఓకే, పుట్ అవ్యాంష్ అవ్యాంష్కి అవ్యాంష్కి.
Okay.
అది సూపర్ సూపర్ అంతే.
ఇగో, ఇది కట్టు, ఇగో. అవ్యాంష్.
అవియాష్ కట్టించుకరా.
అటు చూడు మొత్తం. మేడం దొరికిందే ఛాన్స్.
చెల్లి కడుతుందిరా. కట్టు. Wow, super. Done.
ఆమెకు వస్తుంది కట్టు.
ఆమె తిప్పుతుంది చెయ్యి, ఆమె తిప్పుతుంది. ఏదో మూడేయడానికి వెళ్తుంది.
గుడ్ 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 కానీ.
Okay, I will help you.
అమ్మ అమ్మ.
అమ్మమ్మ మీద పడుకో.
వెనకాల దీపాలు ఉన్నాయి.
I want chocolate.
నిత్యమ్మ.
వద్దంట లేవానికి.
వద్దంట.
వెనకాల చూడవే.
చెల్లి పెడతారులే అవియాంష్
నట్స్ ఉన్నాయని.
వాడు వేరే.
ఆగు, అన్నకు పెట్టు, అవియాంష్ అన్నకు పెట్టు.
ఆగవాడు ఇంకా తినలేము. కానీ కానీ
ఇంకా పట్టుకోండి. పట్టుకో, హారతి, కూర్చో, ఏ, కూర్చోరా.
కూర్చో, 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 కూర్చో.
ఇద్దరు కలిసి హారతి అండ్ తమ్మునికి.
అమ్మో, కేర్ఫుల్.
ఇది కొద్దిగా వెనక్కి జరుపురా.
ఇద్దరు.
కూర్చోరా దేవాక్ష్, కూర్చో నువ్వు.
నువ్వు కూర్చోరా,
ఏ ఆమె కూర్చోరు మీరు.
మమ్మీ ఇక్కడ నువ్వు ఇక్కడ
మీరిద్దరు పట్టుకొని
ఓన్లీ గర్ల్స్, గర్ల్స్ హారతి పట్టుకోండి, హారతి పట్టుకోండి.
పట్టా మమ్మీ. ఇది కొంచెం పాప.
పట్టుకో.
జైని అక్క దొరుకు.
వాటర్ ఏ కవర్.
అది పట్టుకోపో, ప్లేట్ పట్టుకోపో.
జస్ట్ ఎట్లా టచ్ చేయి.
ఇద్దరు మంచి కూర్చోరా.
ముకుంద్ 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 వెనక్కి జరుగు నాన్న.
అవ్యాంష్ ఇక్కడ చూడు,
What?
Go back, go back.
ఆయన ముక్తుండు.
Yeah,
ఇట్లా తిప్పండి ఇట్లా.
It's a
good job.
రేయ్ దేవాక్, sit properly.
అరే దేవాక్ష్,
Careful careful.
That's good.
Super.
ఇంకా సూపర్, ఇంకా చాలు చాలు చాలు.
Super.
Titya, look at me. Hi.
ఏయ్ పిల్ల.
అదెందుకు ఎడుతున్నావు అమ్ములు?
ఏం చేస్తున్నావు మమ్మీ?
Fire.
కూర్చోండి, మీరు కూర్చోండి.
కూర్చో.
You go here, Shine.
yeah.
The first because what?
ఏంటి?
ఆయన మిడిల్లో కూర్చుంటాడట అని చెప్తున్నాడు.
సైబర్ ట్రక్లే.
Because I'm a guard.
Speak in English మామా.
I'm a guard.
I'm God.
Because I'm sitting crisscross sauce. No tomato.
Then God don't need cyber truck.
Say tomato sauce.
God will fly in the air.
గాడ్కి cyber truck ఉండదు.
Yes, we're not eating nothing with something.
ఏయ్ ఏయ్,
Hey, yum, yum. I can
Nice.
ఇట్లా కాలు కిందకి, ఇట్లా కాలు కిందకి పెట్టిందా?
No no no.
But that was the set crisscross.
సరే కూర్చో, ఎట్లా ఉన్నా కూర్చో.
మీది అయిపోయింది కదా టర్మ్.
సగం బచ్చ ఏం లేదు.
ఉండనులే, తిను నువ్వు తినేసే.
ఎట్లాగో అది చేతితో చేసిందే కదా.
మా శివనే బయట తినేసి.
You want chocolate? No. Like this one, that moment. Ira. Honey. Honey.
ఏయ్, గడించు.
గురు ఏమ్రా?
కత్తిరాకి కట్టు, కత్తిరాకి కట్టు. ఏమవుతుంది?
ఓయ్, ఏం చేస్తున్నారు మీరంతా?
ఈ చేయి, ఈ చేయి కట్టు.
చీరకు మ్యాచ్.
ఆడలు ఎడమ చేతికి కట్టుకుంటారే.
ఓయ్ మమ్మీ, సిట్.
ఏ అట్లే ఉండదు. ఇది Rakhi అంటే కుడి చేయిగా కట్టుకున్నది కదా. ఎవరెవరు కుడి నువ్వు కట్టినావుగా మరి, కుడి చేయి కట్టినావుగా మరి.
నేను కట్టిన.
ఏదో ఒకటి నీకు మ్యాచింగ్ అని.
Nana, I don't want this. Papa, are you making a video?
ఈయనే పెట్టిరు ఇవి.
This morning?
ఏంటిది?
అదైతే ఫోటో వాడైతే కదా.
ఇది ఒక్కటి తీసేస్తా, మిగతా రెండు ఉంచుకో, ఓకేనా?
ఏం పెట్టాలి?
లక్ష్మి పెట్టప్ప.
Me? What is in your mouth? Oh,
Mukund గారికి కూడా పెట్టాలి కదా.
పట్టాలి ఏమి
ఆయన తినడు. ముకుందా అత్త కడితే చూడ
చిన్నది కట్టినా లేకపోతే
చాక్లెట్ మనకి.
ఏమిటా?
I eat.
అన్ని చాక్లెట్లు
Atta didn't tie one too.
ఇంకా అవే తింటున్నావా?
ఓయ్.
But then now can you hold it?
మీకు
ఇది పెట్టాలా? ఇది కడతాను.
అంతా కడతాను. పత్తి Rakhi కట్టేసి ఆల్రెడీ ఉన్నాయి కదా, తీసేస్తాను.
Bruh.
Bro, what bro?
Already yeah అత్త కడతాను, అత్త కడతాను.
ఏ మరి కృష్ణ పెట్టుకుంటాడు రా అవన్నీ. కృష్ణ నువ్వు కృష్ణ కావా?
కృష్ణ అంటే అన్ని కట్టుకోవాలి మరి.
ఫైర్ ఉంది ఇక్కడ.
Why you hands the wall?
A
నాకు భయం వేస్తుంది.
Aviansh, don't let the camera fall down.
hands up cold అంట.
అదే షివరింగ్ ఇక్కడ.
షివరింగ్ ఇక్కడ గాడుపు గాడుతున్నామని షివరింగ్.
వాడు చూడు ఓవరాక్షన్. ఓకే.
They can shake a little bit. They can shake a little bit like this.
ఏమన్నా
ఇవ్వండి.
Oh, Aviansh!
ఏంటి నీకా?
Wait.
ఈమె కూడా ఒకటి కట్టడానికి
ఓకే,
Don't run.
ఎవరు కట్టించుకుంటారో వాళ్ళకి సైబర్ ట్రక్ లేదు.
అరే ముకుంద్ రారా.
ఎవరు కట్టించుకున్నారో వాళ్ళకి సైబర్ ట్రక్ లేదు.
నువ్వు సేమియా పెట్టు, నువ్వు సేమియా పెట్టు.
పని మమ్మీ.
సేమేనా?
కానీ
మీ చెల్లెలు పెట్టండి.
నువ్వు ఎట్లా, నువ్వు చికెన్ పెట్టు, నువ్వు మటన్ పెట్టు అన్నట్టుంది.
మమ్మీ దేని పైకి వాళ్ళు బంద్ చేస్తారు.
మీరు
Hello, it's me.
Um?
Wow.
Come.
You almost grabbed the wall.
అవును mummy.
I almost just crisscross at the start, but my
బయటికి పంపి నీట్గా.
Yeah.
Hello.
Me too.
Um.
Can I look at the camera?
ఏమి
నువ్వు కూడా కట్టినాక ఇద్దామా అన్ని?
I want to look.
ఇద్దరు కలిసి
But I didn't already.
Mukund రారా, చిన్న పెడుతుంది.
ముకుంద్ రారా, కట్టించుకుంటావా?
ముకుంద్ రా, ఏ కింద పడతావు రా.
సరే
Can I watch you this one?
A already watch.
Wait, I'll get chair.
Mukund, you want to come?
Mukund దారా.
Come, come here.
నీకు కూడా కావాలి నావే చిన్న కట్టాలా అత్త? You want also?
కూర్చోడు, కూర్చో. ఇది ఇదేనా?
But I want to play with them.
ఏ ఏ వెయిట్, అత్త కట్టినాక ఇది బాగుంటుంది.
ఆల్రెడీ ఇది ఉంది కాబట్టి ఇది ఉంది. యా యా
Aviansh, let's go play.
రారా, కట్టించుకుని రారా.
ఏ ముకుంద్ రారా.
Do we have to keep these on forever?
Morning వరకు కొంచెం.
Oh.
మార్నింగ్ సార్ నీకు ఇష్టం ఎప్పుడు అంటే అప్పుడు.
I can take it out right now. Wow.
Not right.
Rupadevi ఒకసారి చూసుకో.
What? I almost didn't move. Me too. Now that I mean move. We both let go of her.
I can put it.
రారా ముకుంద్.
స్లోగా గాయ్స్.
Are you?
తిప్పకట కట్టినావమ్మా
You did a roll.
Mukund
Yeah.
Start అవుతుంది మెల్లగా నీకు దగ్గులు తుమ్ములు
దా.
But
అత్త అత్త కడుతుంది రా.
మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
పెడతావు.
ఇసుకిరా, కమ్ క్లోజ్ అప్ నీ. ముకుంద్ చేస్తాడు.
అది లేదు నాన్న, ఇది కావాలా?
అది కట్టేసి
తీసుకో, ఇందాక బాటిల్ తెచ్చిన కదా.
పట్టరా ముకుంద్.
కలుసుకో.
కృష్ణ ఉందా?
బాటిల్ ఇందాక వాటర్ ఉంది కదా గ్లాస్లో.
మురారి, ఒరే ఏంట్రా?
ఏ మూవ్ చేయకు.
I'm looking at this camera.
Good.
కొట్టు.
ఇక్కడ
కింద పెట్టేసి పెట్టినాక ఒక ఫోటో దిగి
Let's go play now. Okay.
తమ్ముడు ఇంకా ఇంకో తమ్ముడు ఇంకా
Do you want to play with me and Machu?
అన్నీ పంపిద్దాం. నడుస్తుంది ఏదేదో అది పెడతారు వాళ్ళు.
I want to look at this one.
పెట్టేసే నోట్లో నోట్లో పెట్టేసేయి.
ఇట్లా పెట్టేసిన కింద పడకుండా నేను పట్టుకున్నాను అట్లా.
ఓకేలేండి.
Goodness.
ఇది నీకు.
I always put my head onto the water. Yeah,
Mukund, you want?
అట్లాంటివి మన ఇంట్లో వంట లేవంటాడు ముకుందా.
అట్లాంటివి ఉండవు.
I like the box song.
తాగు తాగు.
I'm using my high speed with your
ముందలకి రండి.
And
హంట్ అయింది.
almost
already వచ్చినాం మేము.
వచ్చిన రావమ్మ మహాలక్ష్మి రా అని వాడుతున్నా.
రా, వచ్చేయి, ఎక్కడున్నా వచ్చేసేయి.
ఆల్రెడీ వచ్చినాము.
రావమ్మ సైబర్ ట్రక్, రావమ్మ రావమ్మ
ఏయ్, ఏయ్, no running, no changing.
అనుకుంటున్నాను. ఏమనుకుంటుంది?
ఇక్కడ రన్నింగ్.
ఓకే, ఇలా మేము Rakhi పండుగ అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. If you like this video please do subscribe Jyo Captures. See you in the next video. Bye bye, take care.